హాయ్ హలో, బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. చాలా రోజుల తర్వాత, ఫైవ్ డేస్ తర్వాత చెప్తున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అన్నమాట. నెక్స్ట్ నేను ఈరోజు జున్ను చేస్తున్నాను. ఈ సంవత్సరం ఇది ఫస్ట్ వీడియో అన్నమాట. జున్ను చేస్తున్నాను. ఇది ఎలా అంటే జున్ను పాలతో కాదు, నేను జున్ను పౌడర్ తెప్పించాను. అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, కానీ నేను ఈ యాప్లో నుంచే తెప్పించాను, డైరెక్ట్గా ఈ వెబ్సైట్లో నుంచి. కామధేనువు జున్ను అన్నమాట, జున్ను పౌడరు చాలా బాగుంది. ఫోర్ ప్యాకెట్స్ తెప్పించాను. ఎప్పుడైనా స్వీట్ చేయాలి, తినాలి అనిపించినప్పుడు ఇదే చేద్దాం అనేసి ఇట్లా తెప్పించాను అనమాట. ఫోర్ ప్యాకెట్స్ చాలా టేస్టీగా ఉంది. అసలు ఒరిజినల్ జున్ను తిన్నట్టే ఉంది. అంటే పిల్లలకి ఎక్కువ మనం ఒరిజినల్ జున్ను అయితే తెలియదు కదా, చిన్నప్పుడు నేను తిన్న టేస్ట్ ఉంది కాబట్టి నాకు అలా అనిపించింది అనమాట. అందుకని ఇది చేసి పెట్టాను. పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తిన్నారు. చాలా రోజుల తర్వాత జున్ను చేశాను అనమాట. ఇది ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. నేను ఎలాచి మిరియాలు పౌడర్ చేసి పక్కన ఉంచాను అనమాట. రెండు మూడు ఎలాచి మిరియాలు. ఆ తర్వాత ఒక పాల ప్యాకెట్ కావాలి. ఒక ప్యాకెట్కి ఒక పాల ప్యాకెట్ కావాలన్నమాట. నెక్స్ట్ ఇది ఫోర్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోయింది. బాగా కేక్ లాగా వచ్చిందనమాట. విరగకుండా చాలా మంచిగా. నేను ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకున్నాను. ఒకసారి చక్కెరతోటి ఒకసారి బెల్లంతో ట్రై చేద్దామని ఫస్ట్ అయితే బెల్లంతో ట్రై చేస్తున్నాను అనమాట. ఒక ప్యాకెట్ మిల్క్ తీసుకున్నాను. ఇది క్రీమ్ మిల్క్ అనమాట. ఆ తర్వాత ఈ ప్యాకెట్ కట్ చేశాను చూసారా, ఒక చిన్న కప్పుడు ఉంది పౌడరు, మిల్క్ పౌడర్ లాగా అనిపిస్తుంది. సరే అని ఒక ప్యా ఒక పాల ప్యాకెట్కి అంటే హాఫ్ ప్యాకెట్, ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ జున్ను పౌడర్ సరిపోతుంది. రెండు ప్యాకెట్స్ వేసినప్పుడు రెండు పాల ప్యాకెట్స్ వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను పాల ప్యాకెట్ కట్ చేశాను. ఆ తర్వాత జున్ను పౌడర్ ప్యాకెట్ కట్ చేశాను. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు బెల్లం వేశాను. అది ఇప్పుడు ఎలాచి మిరియాల పొడి కూడా దంచేసుకొని వేసేద్దాం. ఇప్పుడు మంచిగా ఫస్టే దీన్ని బీట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఆ బెల్లం అంతా కరిగిపోవాలన్నమాట. పొడి బెల్లము అంటే ఉంటలు ఉంటలుగా అలా ఉండకుండా బబుల్స్ లాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, పెప్పర్ అంటే మిరియాల పొడి, ఎలాచి పొడి రెండు వేసేసుకున్నాను.
మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత నేను ఒకసారి వడగట్టేసాను. ఎందుకంటే బెల్లం డైరెక్ట్గా వేసాం కదా, బెల్లం పౌడరు ఏమైనా నలకలు అట్లాంటివి ఉంటాయేమో అని, కానీ ఏం లేవు. ఆర్గానిక్ బెల్లం పౌడర్ కదా, అందుకని నలకలు అలాంటివి ఏం లేవన్నమాట. ఒక్కసారి వడగట్టేసి ఆ తర్వాత మనం ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీలు ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే అనమాట. దీనిపైన మూత పెట్టేసి చూసారా ఎలా వడగట్టేస్తున్నాను, ఒక్క నలక కూడా రాలేదు. అదొచ్చి ఎలాచీ పౌడరు, మిరియాల పౌడర్ అన్నమాట లాస్ట్లో వచ్చేసింది. ఆ ఫ్లేవర్ మళ్ళీ ఘాటు అనిపిస్తుందని బాగా స్మెల్ పట్టేసింది కదా అని అది వడగట్టేసాను అన్నమాట. ఇప్పుడు కొంచెం పక్కన ఉంచాను నేను, స్ట్రెయిన్ చేసిన తర్వాత పెప్పర్ వేద్దామని అది వేసేసాను. మంచిగా మిక్స్ చేసేసి ఇప్పుడు కుక్కర్లో కానీ ఇడ్లీ కుక్కర్లో కానీ పెట్టి, అంటే మూ విజిల్ పెట్టకుండా పెట్టాలి. ఇదైతే చూసారా కింద ఏమో అలా పెట్టాను, వాటర్లో పెట్టేసి ఇలా మూత పెట్టేసి పెట్టేద్దాం. దానికి కూడా మూత పెట్టాలి, నేను మర్చిపోయాను. మీరు ఎవరైనా చేసుకునేటప్పుడు మూత కంపల్సరీ పెట్టుకోండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసాను అన్నమాట. మంచిగా ఉడికిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ మనం చల్లారనిద్దాం. అది కొంచెం బెల్లం పాకంలాగా పక్కకు వచ్చేసింది అనమాట. అంటే కొంచెం ఎక్కువ అనిపించింది అంతా పక్కకు వచ్చేసింది. ఇప్పుడు చల్లారనిచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా అంత ఇష్టపడరు కాబట్టి స్వీట్ అనేది నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను హాఫ్ అన్ అవరు. ఆ తర్వాత కట్ చేస్తున్నాను. యాక్చువల్గా ప్లేట్లోనే అలా పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇట్లా పీసెస్ కట్ చేసి వస్తుందా లేదా చూసాను. చాలా బాగా పీసెస్ కట్ అయ్యాయి అన్నమాట. కేక్ ఎలా కట్ చేస్తానో సేమ్ అలాగా. వెయిటింగ్ మా పిల్లలు. తీసాను, ప్లేట్లో పెట్టేసాను. చూసారా కేక్ లాగా కట్ చేసి పెట్టాను. చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది. అలా ఒక్కొక్క పీస్ తిన్నాము. మా న్యూ ఇయర్కి ఇదే అన్నమాట స్వీట్ ఆ రోజు చేసింది నేను. చాలా టేస్టీగా ఉంది, చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంది.
కేక్ తినకుండా కేక్ లాంటి స్వీట్ తిన్నాం అన్నమాట మేము. జున్ను అంత బాగుంది. మీరు కూడా ఇది ఎవరికైనా జున్ను అనేది ఇష్టం ఉంటే ఈ కామధేను పౌడర్ అనేది తెప్పించుకోండి. డైరెక్ట్గా వెబ్సైట్లో అయితే మనకు తక్కువ పడుతుంది. అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది. ఓకే అండి, బాయ్ అండి.